పెడితే గంట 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 కూడా పడుతుంది.
నుంచి ఏమొచ్చింది ఇటు నుంచోండి.
బండి అడ్డం పెట్టండి ఒకటి
ఆ పత్తి బాగున్నా కానీ తీసుకోవట్లేదు పత్తి బాగున్నా తీసుకోవట్లేదు మాది
అదేమంటే కాయ ఉంది
మేము గవర్నమెంట్ వాళ్ళు కొనపోతే ఇంకెవరు కొంటారు మా పత్తి
ఏ బండికి వచ్చిన ఇరవై బండ్లు రిజెక్ట్ రిజెక్ట్ అన్నారు
ఆ, ఒక్క బండి కూడా దింపలే పొద్దు నుంచి
పొద్దున్న నుంచి ఇరవై బళ్ళు వచ్చినాయి ఇరవై బళ్ళు సగం బళ్ళు కూడా తెప్పలే
ఆ బండి పట్ట వండ పెట్ట బండి
నుంచోండి అన్న అక్కడ నుంచోండి అన్న.
ఎట్లాగా ఎవరు కొంటారు మరి గవర్నమెంట్ కొనపోతే పత్తి బాగోపోతే
మేము ఇంకెవరు కప్పుకున్నాం
ప్రతి బండి రిజెక్ట్ కొడుతున్నా ప్రతి బండి రిజెక్ట్.
రేటు తగ్గించింది
వర్షాభావాలు
పత్తి
అసలు ఈ
సమస్యలు లేవు
బాగోపోతే
అబ్బాయి సూత్రమే చేత కావట్లేదు అసలు ఈ అబ్బాయి పత్తి సంగతి ఈ అబ్బాయి తెలియదు
ఎవరు పట్టించుకునేవాడు లేడు వచ్చి ఈ పత్తి ఏంది, ఇది ఇట్ట కాదు ఇట్ట కాదని మాట్లాడేవాడు లేడు ప్రతి వాడు వచ్చి పత్తి బాగోలేదు అంటమే
పత్తి బాగోపోతే రేటు తగ్గించి ఒక వంద
పత్తి గురించి తెలియని
వర్షాభావాలు పట్టించుకునేవాడు లేదు
రెండు వందలు
వాళ్ళు కూడా అసలు మామూలుగా అసలు
యూరియా కట్టలు పట్టించుకునేవాడు లేడు
మళ్ళీ ఎట్ట తీసుకొస్తారు
భయంకరం చేస్తున్నారు అసలు పత్తి గురించి ఏమన్నా తెలుసా కానీ
వ్యవసాయం చేసేవాడు పిచ్చోడు అయిపోయినాడు.
వంద కట్ట రెండు వేలు అమ్ముతుంది
కష్టపడి పండించి సంవత్సరం సంవత్సరం మొత్తం సంవత్సరం నుంచి పండించి తీసుకొచ్చితే మమ్మల్ని ఈ రకంగా చేస్తున్నారు మా పత్తి కొట్టలేదు బాగున్నా
గవర్నమెంట్ ఎనిమిది వేలు రేటు పెట్టింది వీళ్ళు డెబ్బై ఐదు వందలు డెబ్బై ఆరు వందలు వేస్తున్నారు
అది కూడా కొంటలేదు మళ్ళీ.
కానీ మా పత్తి కొట్టలేదు.
ఆ డెబ్బై ఐదు డెబ్బై ఆరు కూడా వద్దంటుంటే ఎక్కడ తీసుకోవాలి?